Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty ఫైవ్లో mumbai indians return చేసుకున్న ప్లేయర్ లిస్ట్ ఇది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రోహిత్ శర్మ, ఇషాన్ కిషన్కి అయితే భారీ అంటే భారీ షాక్ తగలనుంది. అసలు ఎందుకు తగలనుంది, అసలు mumbai indians ఏ ప్లేయర్ని రిటర్న్ చేసుకునే అవకాశం ఉంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. I P L two thousand twenty five సంబంధించి బీసీసీఐ అయితే ఎంతమందిని ప్లేయర్ను రిటర్న్ చేసుకోవచ్చు అనే రూల్ పైన అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆరుగురు ప్లేయర్ను రిటర్న్ చేసుకునే అవకాశం అయితే కల్పించడం జరిగింది. అందులో ఆరుగురు ఇండియన్ ప్లేయర్ అయినా సరే, ఆరుగురు ఫారెన్ ప్లేయర్ అయినా సరే, ఏ ప్లేయర్ అయినా సరే ఆరుగురిని అయితే రిటర్న్ చేసుకోవాలని అయితే రూల్ తీసుకురావడం జరిగింది. అయితే అదే ఆ రూల్లో వచ్చేసరికి మ్యాక్సిమంగా మ్యాక్సిమం ఇద్దరు అన్క్యాప్ ప్లేయర్ లేదా ఒకరు అన్క్యాప్ ప్లేయర్ ఉండేటట్టుగా అయితే చూసుకోవాలని అయితే బీసీసీఐ అయితే చెప్పడం జరిగింది. ఇది రూల్ రాగానే పది ఫ్రాంచైజీలు మాత్రం అయితే ఏ ప్లేయర్ను రిటర్న్ చేసుకోవాలి, ఏ ప్లేయర్ను ఆ టీం కింద కొనుగోలు చేయాలని అయితే ప్లాన్స్ అయితే చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే మన mumbai indians మాత్రం అయితే ఒక ఇద్దరు స్టార్ ప్లేయర్లకు మాత్రం అయితే భారీ అంటే భారీ షాక్ ఇవ్వనుంది. వాళ్ళు మాత్రమైతే రిలీజ్ చేసే అవకాశం అయితే మెండుగా అంటే మెండుగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ మాత్రమైతే mumbai indians వదులుకునే అవకాశాలు అయితే దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అతనితో పాటు ఇషాన్ కిషన్ కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇద్దరు స్టార్ ప్లేయర్ని అయితే mumbai indians అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఇద్దరు స్టార్ ప్లేయర్ రిలీజ్ చేసిన తర్వాత మరి mumbai indians వచ్చేసరికి ఏ ప్లేయర్ని రిటర్న్ చేసుకునే అవకాశం ఉంది? ఇప్పుడు చాలా అంటే చాలా చర్చనీయంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రోహిత్ శర్మ లాంటి ప్లేయర్ను mumbai indians రిలీజ్ చేసిందంటే అంతకు మించి ప్లేయర్ను రిటర్న్ చేసుకోవాలి మన mumbai indians. ఇలాంటి తరుణంలో మన mumbai indians ఏ ప్లేయర్ను రిటర్న్ చేసుకుంది అనేది అయితే చూసుకుందాం. ఫస్ట్ పిఆర్టీ కింద అయినా సరే, ఏ పిఆర్టీ కింద అయినా సరే జస్ప్రీత్ బుమ్రాను మాత్రమైతే ఫస్ట్ పిఆర్టీ కింద అయితే తీసుకునే అవకాశం అయితే క్లియర్ కట్గా కనిపిస్తుంది. అతనితో పాటు సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా ముగ్గురు ప్లేయర్లు మాత్రమైతే దాదాపు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ ముగ్గురు ప్లేయర్లు మాత్రమైతే. మిగతా మూడు పొజిషన్లోకి వచ్చేసరికి mumbai indians వచ్చేసరికి ఏ ప్లేయర్ని రిటర్న్ చేసుకునే అవకాశం ఉంది అనేది ఇప్పుడు చాలా అంటే చాలా చర్చనీయంగా మారిందని చెప్పుకోవచ్చు. ఆ రెండు ప్లేస్లో వచ్చేసరికి రోహిత్ శర్మ, ఇషాన్ కిషన్ తీసుకుంటారంటే గత కొద్ది కొద్ది కాలం నుంచి అయితే అనుకున్నాం. కాకపోతే ముంబై దగ్గర నుంచి మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే చెప్తున్నాను, వాళ్ళిద్దరిని అయితే రిలీజ్ చేస్తుంది. వాళ్ళ ప్లేస్లో వచ్చేసరికి పీయూష్ చావ్లాను అన్క్యాప్ ప్లేయర్గా రిటర్న్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే పీయూష్ చావ్లా వచ్చేసరికి ఇంటర్నేషనల్ క్రికెట్కి రిటైర్మెంట్ ప్రకటించి దాదాపు ఫైవ్ ఇయర్స్ కంటే ఎక్కువనే అవుతుంది. కాబట్టి mumbai indians అతన్ని అయితే అన్క్యాప్ ప్లేయర్ కింద నాలుగు కోట్లకైతే కొనుగోలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా mumbai indians అయితే నలుగురు ప్లేయర్లు అయితే రిటర్న్ చేసుకునే అవకాశం ఉంది. అయితే ఆర్టీఎం కింద వచ్చేసరికి ఇద్దరు ప్లేయర్ను కొనుగోలు చేసే అవకాశం అయితే mumbai indians ఉంటుంది. ఆ ఇద్దరిలో చూసుకుంటే ఒక ప్లే ఒక మన హైదరాబాద్ కుర్రోడ్ తిలక్ వర్మను ఆర్టీఎం కింద కొనుగోలు చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఇషాన్ కిషన్ కూడా కొనుగోలు చేసే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. దాదాపు ఇషాన్ కిషన్ కొంటారా లేదా అని అయితే చూడాలి.
ఇషాన్ కిషన్ కొనకపోతే మాత్రం అయితే టీమ్ డేవిడ్కి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా mumbai indians మాత్రం అయితే వీళ్ళనే రిటర్న్ చేసుకునే అవకాశం ఉంది. ఆ టీం కింద వీళ్ళిద్దరిద్దరే కొనుగోలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మొదటగా రిటర్న్ చేసుకునే అవకాశం ఉన్న ప్లేయర్లు అయితే జస్ప్రీత్ బుమ్రా, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, పీయూష్ చావ్లాను అయితే రిటర్న్ చేసుకోబోతుంది. ఆర్టీఎం కార్డు ఉపయోగించి ఇషాన్ కిషన్ లేదా టీమ్ డేవిడ్ను ఆర్టీఎం కార్డు కింద కొనుగోలు చేసే అవకాశం ఉంది. అదేవిధంగా తిలక్ వర్మను అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆర్టీఎం కార్డు మీద కొనుగోలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా IPL two thousand twenty ఫైవ్లో mumbai indians మాత్రమైతే రిటర్నింగ్ లిస్ట్ ఈ విధంగానే ఉండబోతుంది అన్నట్లయితే మనకు తెలుస్తున్న సమాచారం. మరి చూడాలి, అక్టోబర్ థర్టీ ఫస్ట్లోగా బీసీసీఐ మాత్రమైతే రిటర్నింగ్ లిస్ట్ అయితే సబ్మిట్ చేయాలని అయితే డేట్ అయితే చెప్పడం జరిగింది. ఆ లోపు మరి mumbai indians ఏ ప్లేయర్ని రిటర్న్ చేసుకుంటే, ఏ ప్లేయర్ రిలీజ్ చేసింది, రకరకాల ప్రశ్నలన్నిటికీ ఆ రోజు మనకి క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది. ఆ రోజు మరొక వీడియో అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.